హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇదైతే ఈ వీడియో మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసింటారు. ఇది ఫుల్ వీడియో పెట్టానండి. నేను హార్దిక్ ప్రణవ్ పుట్టినరోజు అయితే మండే రోజు నేను కేక్ రెడీ చేశాను అనమాట. కేక్ షేప్ అయితే రాలేదు కానీ కేక్ మాత్రం టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేశాను. వీడియో తీసి పెడదాం అనుకున్నాను చేసే ప్రాసెస్ మొత్తము, కానీ అంతా అసలు అది వచ్చిద్దో రాదో ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను వీడియో తెలియదు. ఇప్పుడు ఫస్ట్ చేశాను కదా, మంచిగా వస్తే ఇంకా నెక్స్ట్ టైం చేసినప్పుడు ఎవరి బర్త్డేకైనా అప్పుడు కేక్ చేసినప్పుడు పెట్టొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా హార్దిక్ ప్రణవ్ గురించి నా వీడియోలో ఖచ్చితంగా మెన్షన్ చేయాలని చెప్పేసి వీడియో అయితే చేశాను అనమాట. ఇంకొచ్చినా రాకపోయినా ఫస్ట్ అనేది బెస్ట్ అంటారు కదా, అలాగే ఇంకా ఫస్ట్ వీడియో నా కేక్ వీడియో అయితే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. షేప్ రాలేదు అంతే. కానీ ఇది ఎలా చేశానంటే అంగన్వాడీలో ఇస్తారు కదండి బాల అమృతము, దాంతో చేశాను అనమాట. ఆ పిండితో చేశాను కేకు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హార్దిక్ ప్రణవ్ గురించి ప్రే చేయండి, అందరూ విషెస్ చేయండి, గాడ్ బ్లెస్ you అని చెప్పేసి. ఇంకా అలాగే నేను కొత్త కొత్త వీడియోస్ పెడతాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు ఇంట్లో కేక్ చేశానంటే పాపం అటు చూస్తే మా తెలంగాణ అటు ఏపీలోని ఫుల్ వర్షాలు కదా, పాపం కేక్ తీసుకురావడానికి కూడా తనకి వెళ్ళడానికి కూడా దారి లేదనమాట. ఇవన్నీ కాలువలన్నీ తెగిపోయాయి. ఇంకా అందుకని ఇంట్లో కేక్ చేయాల్సి వచ్చింది. ఈసారి కేక్ చేస్తే ఖచ్చితంగా మన వీడియోలో పెడతాను. ఇంకా అలాగే ఇక్కడైతే అందరూ తినిపించేశారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు. ఇంకా హార్దిక్ ప్రణవ్ అయితే ఎవరు పెడితే తినే పని మీదే ఉన్నాడనమాట. టేస్ట్ మాత్రం అంత బాగుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. Bye friends.